దసరా శుభాకాంక్షలు. మన ప్రియతమ ముఖ్యమంత్రి, అమరావతి సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, నియోజకవర్గ ప్రజలకు, మద్దిపాడు మండలం మరియు పెద్దకొత్తపల్లి గ్రామవాసులకు దసరా శుభాకాంక్షలు. ఈ దసరా పండుగ ఆనందంగా జరుపుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్.
అమ్మవారు ఉండేటటువంటి తాంబూలపు పెడత వేసిందో.
పేజ్ నెంబర్ 56.
విష్ణోరణసంచరేమ నాగస్య వృష్టమపి సంహసానో వైష్ణవీం లోకయమాదయంతాం. ఓం వీరనారాయణాయ విద్మహే విరాట్ పురుషాయ ధీమహి తన్నో వీరబ్రహ్మ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే వీరబ్రహ్మపత్నే చ ధీమహి తన్నో గోవిందమాంబా ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సూక్ష్మరూపాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో చరానందస్వామి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోరణసంచరేమ. నాగస్య వృష్టమపి సంహసానో వైష్ణవీం లోకయమాదయంతాం. ఓం వీరనారాయణాయ విద్మహే విరాట్ పురుషాయ ధీమహి తన్నో వీరబ్రహ్మ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే వీరబ్రహ్మపత్నే చ ధీమహి తన్నో గోవిందమాంబా ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సూక్ష్మరూపాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో చరానందస్వామి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవః త్రాహి.
దసరా శుభాకాంక్షలు. మన ప్రియతమ ముఖ్యమంత్రి, అమరావతి సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, నియోజకవర్గ ప్రజలకు, మద్దిపాడు మండలం మరియు పెద్దకొత్తపల్లి గ్రామవాసులకు దసరా శుభాకాంక్షలు. ఈ దసరా పండుగ ఆనందంగా జరుపుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్.